నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో బెండకాయ ఫ్రైని ఈ విధంగా నేను చెప్పే విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుందండి. సైడ్ డిష్గా అయినా రైస్లో కలుపుకొని తినడానికైనా పప్పు సాంబార్ రసంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. దానికోసం హాఫ్ కిలో బెండకాయల్ని బాగా వాష్ చేసుకుని తడి లేకుండా తుడుచుకొని కట్ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. కూర కోసం పాన్ పెట్టుకుని పాన్లోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, క్రష్ చేసుకున్న వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్టు, కాస్త పసుపు వేసుకొని కలుపుకోవాలి. మధ్య మధ్యలో మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ ఫ్రై. పప్పుల పొడి పౌడర్ వేస్తున్నాను ఇందులోకి. కాస్త పసుపు కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. నేను పుట్నాల పప్పు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి పౌడర్ చేసుకుని పెట్టుకున్నాను. ఇదంతా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒకసారి మూత తీసుకొని కలుపుకుంటే ఈ విధంగా మనకు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పప్పుల పౌడర్ వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూసారు కదా, చక్కగా రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకొని తీసుకోవడం అంతే. ఎంతో టేస్టీ అయిన బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. Thanks for watching.